మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అయినప్పుడు దేవుడు ఏ వాగ్దానం చేయించారు వెంటనే షాడుస్తున్నాను చూడండి ఇక్కడ. అవునండి, దేవుడు మరి తన ప్రజలకు బలం అనుగ్రహిస్తానని మాట్లాడుతాను అన్నమాట. ఎందుకంటే మనం అనుదినము కూడా మరి దేవుని మరి ధ్యానిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, మరి ప్రార్థన చేసి ప్రార్థన చేస్తున్నాము, ఉపవాస ప్రార్థన చేస్తున్నాము. ఇంకా మరి నేను ఇది ప్రతి దినము కూడా మరి సాయంత్రం పూట ఉపవాసం ప్రార్థన చేస్తానండి. ప్రతి దినము కూడా, ఎందుకంటే వాగ్దానం ఇస్తానని దేవుడు నమ్మదగిన దేవుడు కదన్నమాట. వాడిని కనబడదాన్ని అనంత జీవనాలు కాబట్టి దేవుడు తప్పకుండా వాగ్దానం ఇస్తారని నేను ప్రతి దినము కూడా ఉపవాసం ప్రార్థన చేస్తానన్నమాట. దేవుడు వాగ్దానం ఇస్తారు, దాన్ని ఇటు పెడతారన్నమాట. అయితే దేవుడు మరి మరి ఇంకా బైబిల్ అయితే నేను పూర్తిగా రాస్తానండి. ఇంకా బైబిల్ అయితే పది ప్రతిరోజు కూడా పది అధ్యాయాలు మరి ధ్యానిస్తున్నాను. ఉదయం ఉదయకాల సాయంత్రకాల ప్రార్థన చేస్తాను, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తాను. కాబట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదన్నమాట. ఆయన బైబిల్ గారి చుట్టూ ఆయన చేత కాలు నుంచి రక్షించే దేవుడు. ఆయన బైబిల్ గారి నిమిత్తం ఆయన దాచించి మీరు ఎంతో గొప్పది అనమాట. మనతో ఒక చోట ఆయనే మన శ్రమలో నుండి ఆయన మనల్ని విమోచించే దేవుడు అనమాట. భయపడద్దు అంటున్నారు, ఒకరు కనిపెట్టుకుని ధైర్యంగా ఉంచుకోమంటున్నారు. మరి నా తల్లిదండ్రులు మనల్ని విడిచినను యెహోవా మనల్ని చేతీసే దేవుడు మన దేవుడు అనమాట. ఇంకా దేవుడు మరి ఇంగ్లీష్లో కూడా మాట్లాడే దేవుడు మన దేవుడు అనమాట. Don't fear, I'm with you, I'm your God, I'm strength అని చెప్పేసి ఇంగ్లీష్లో కూడా దేవుడు మాట్లాడేదండి. ఒక దినము మరి ఆల్ నైట్ ప్రేయర్లో మరి మా మా చర్చిలో ప్రార్థన చేస్తున్నాను. దినము మరి మా బాబు కోసం ఇచ్చిన వాగ్దానం అనమాట అది. Don't fear, I'm with your God, I'm strength అని చెప్పేసి యెషయా నలభై ఒకటి పది వచ్చిందనమాట. ఇంకా దాన్ని మరి కొన్ని దినాలకు మళ్ళీ తెలుగులో కూడా మాట్లాడి, భయపడకు దేవుడు ఏం దిగులు పడకు, నేను భయపడితే నీ సహాయం చేయవాడిని అని, నీ దేవుని దక్షిణతో నీ హస్తంతో నిన్ను ఆదుకున్నా అని చెప్పేసి కూడా మాట్లాడారు. ఇంకా ఆమె your strength, I'm your God, I'm strength నేను కూడా మళ్ళీ మరలా మాట్లాడారు అనమాట. ఆ విధంగా మాట్లాడే దేవుడు. ఇంకా యోబు గ్రంథం పదకొండో అధ్యాయము పదహారు వచ్చిందారా మరి కూడా మాట్లాడారన్నమాట. నిత్యంగా దుర్దశను మర్చితే దాటిపోయి నీరు గ్రామం చేసుకున్నట్టు గ్రామం చేసుకుంటావు. నలభై రోజులు పాస్ పద్నాలుగు నలభై రోజులుగా మరి బైబిల్ తీసి ఆ వాక్యం కింద అండర్లైన్ చేసి మరి చేయించారండి ఆ వాగ్దానాన్ని. మరి ఆ వాగ్దానం కూడా మా బాబు కోసం మాట్లాడింది దేవుడే మా దేవుడు అనమాట. ఇంకా నేను స్వస్థపరిచే యెహోవా నేనే కూడా మాట్లాడానమాట స్వరం ద్వారా. ఆ వాగ్దానం కూడా మా బాబు కోసం. ఇంకా మరి వేటగాని వల్ల నేను విడిపిస్తాను, నాశనం దగ్గర రాకుండా నేను రక్షిస్తాను అని చెప్పేసి కూడా మాట్లాడారనమాట. ఇంకా స్వరం అనమాట. ఇంకా నీ మొదట నేను చూడండి యెహోవా నీకు తోడైనాడు, నేను ఏర్పడిన ఎప్పటికీ ధైర్యంగా ఉండమన్నారు. ఇంకా నిత్యంగా నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నేను తప్పిస్తాను అని చెప్పేసి కూడా మరి స్వరం ద్వారా మాట్లాడాడు దేవుడు. ఇంకా ముదిమ చురక ఎత్తుకుని తల వెంట ఒక నెరవేరుగా ఎత్తుకుని నేను నేనే చేశానని కనిపెట్టుకుని నేనే ఎత్తుకుని రక్షించవాడిని నేను కూడా దేవుడు స్వరం మాట్లాడారు. ఈ విధంగా అనేక సార్లు మరి స్వరం ద్వారా ఎన్నో వాగ్దానాలు మాట్లాడారు దేవుడు మన దేవుడు అనమాట. సజీవుడు అనమాట. నేను మాట్లాడే దేవుడు మన దేవుడు అనమాట. యెహోవా ఏంది నమ్మిక ఉంచితే కృప మళ్ళీ ఆవరిస్తుంది అనమాట. మనం మొరపెట్టుకు మన శ్రమలన్నిటిలో నుండి మన ఆయన రక్షిస్తే చూడు అనమాట. ఆయన బైబిల్ గారి చుట్టూ ఆయన దూత కావాలని రక్షించి చూడు మన చూడు అనమాట.
ఇంకా ఈ భూమి యొక్క వంశములన్నీ నీ మూలంగా సంతానమూలంగా ఆశీర్వదిస్తా అన్నారన్నమాట. ఇంకా ఎందుకంటే మేము అంత మంచి వాగ్దానం ఇచ్చినందుకు మరి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈరోజు మనం మనం యెహోవాను బట్టి సంతోషించాలి. మధువంతులు తీసి దేవుడు మన దేవుడు అనమాట. ఆయన సదాకాలం మన దేవుడే ఉన్నాడు అనమాట. మన వరకు కూడా ఆయన మనల్ని నడిపిస్తా అంటున్నారు. ఇంకా ఆపదకాలంలో మొదలు పెడితే మనం ఉత్తరం ఇచ్చే దేవుడు అనమాట. మన భారం యెహోవా మీద మోపితే ఆయన మనల్ని ఆదుకునే దేవుడు అనమాట. దేవుడే మనకు ఆశ్రయం దుర్గమునైన ఆపత్కాలాన్ని నమ్ముకుని సహాయుడు అనమాట. ఆయన చేయడం మనకు తోడుగా ఉంటుంది. ఆయన బాహుబలం మనం బలపరుస్తుంది అనమాట. ఆయన విశ్వసిస్తే ఆయన కృప మనకు తోడై ఉంటుంది. ఆయన నామం బట్టి మనకు మెచ్చంబడుద్ది. ఈ విధంగా దేవుడు మరి దినం మనకి మంచి వాగ్దానం ఇచ్చారండి. యెహోవా తన ప్రజలు బలం బలాన్ని ఇస్తాన్నారు. యెహోవా తన ప్రజలకు సమాధానం కలిగజేసి వారిని ఆశీర్వదిస్తానని చెప్పేసి ఏదైనా మాట్లాడారు. ఇంకా దీర్ఘాయువుతో తృప్తిపరుస్తాను, నా రక్షణ చూపిస్తాను కూడా దేవుడు సరందరం మాట్లాడింది దేవుడు మన దేవుడు మాట. ఏదైనా ఈ వాగ్దానం అందరి జీవితంలో మరి నెరవేరాలని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాము. మౌనతర సరస్వతి ఘనమైన నామానికి స్తుతిస్తున్నా తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డకి అవసరం తెచ్చిన అక్కడ తెచ్చిన కోరికలు తెచ్చండి అన్న తండ్రి. ఈరోజు మరి ఇచ్చిన వాగ్దానానికి మీకు కోట్ల స్తుతిస్తున్నా తండ్రి. మేము చేయబోయే మేము చేయబోతున్న పనులన్నింటిలో కూడా మా రాకపోకల్లోనూ మాకు తోడుగా ఉండండి మా తండ్రి. ప్రతి విధమైన ప్రతి విధమైన దుష్ట శక్తిని బంధకాల నుండి మమ్మల్ని విడి విడిపించండి నా తండ్రి. ప్రతి విధమైన వ్యాధి బాధల నుండి మమ్మల్ని విడిపించండి నా తండ్రి. ఇంకా సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ స్వస్థత మాకు దయచేయండి తండ్రి, అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు లేవనెత్తండి, క్షేమాభివృద్ధి కలుగ చేయండి తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మరి శాంతి సమాధానాలు నెమ్మది దయచేసి మరి మీ కృపలో భద్రపరచమని మరి అడుగు పెట్టుకుంటున్నా తండ్రి. మరి ఇంకా యవనస్తులకు బలమైన అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి. బలపరచండి ఆయన. ఆ సమస్యలు బలపరిచేవాడు, శక్తులు బలాభివృద్ధి కలగజేవాడు దేవుడు నీవేనా తండ్రి. యెహోవా తన ప్రజల బలమైన కీర్తన వాగ్దానం ఇచ్చిన దేవుడైన తండ్రి, మీరే బలమైన శక్తిని అనుగ్రహించమని యవనస్తులందరూ కూడా బలమైన శక్తిని అనుగ్రహించమని మరి మన నజరేయుడైన యేసు నామములో మరి ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి, నా పరలోక పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని కృప సదాకాలము ఆయన సన్నిధి మనకు తోడేయండి, మన జీవితాల్లో మనం నడిపించును గాక, ఆమేన్. మీ అనుదిన ప్రార్థనలో మా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.